వర్షాభావం పరిస్థితుల మూలంగా ఎండిపోయిన పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ telangana రైతు సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా telangana రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మల్లు నాగార్జునరెడ్డి మాట్లాడారు.
వర్షాభావ పరిస్థితుల మూలంగా ఎండిపోయిన పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ telangana రైతు సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా telangana రైతు సంఘం అధ్యక్షులు మల్లు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ఈ రబీ సీజన్లో నాగార్జున సాగర్ ఆయకట్టు క్రింద ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు కింద వరి సాగు చేసిన పొలాలకు నీరు లేక ఎండిపోయాయని అన్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితుల మూలంగా భూగర్భ జలాలు అడుగంటిపోయి బోర్లు ఎండిపోవడంతో నీళ్లు రాక సాగు చేసిన వరి పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాజెక్టు కింద రైతులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి బోర్లు బావులు తీసుకున్న నీళ్లు రాక వేసిన వరి పంట ఎండిపోయాయని అన్నారు. రైతాంగం ఒక ఎకరాకు 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి పంట వేశారని, తీరా పంట చేతికి వచ్చే సమయానికి నీళ్లు లేక వరి పంటలు ఎండిపోవడంతో రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతుందన్నారు. దీంతో తెచ్చిన అప్పులు పూడక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపరించిందన్నారు. వెంటనే వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎండిపోయిన పంటలపై విచారణ జరిపి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో telangana రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొప్పుల రజిత, telangana రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షురాలు మేదరమెట్ల వెంకటేశ్వరరావు, దేవరం వెంకటరెడ్డి, షేక్ సైదా, మందడి రామరెడ్డి, బెల్లంకొండ సత్యనారాయణ, ఏనుగుల వీరాంజనేయులు, కోటగోపి, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, జిల్లపల్లి నరసింహారావు, వీరబోయిన రవి, ధనియాకుల శ్రీకాంత్, గుంజ వెంకటేశ్వర్లు, రణపంగ కృష్ణ, నాగడి చిన్నరాములు, కోడి ఎల్లయ్య, కిన్నెర వెంకన్న తదితరులు పాల్గొన్నారు.